హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో మీరు చూసుకున్నట్లయితే ఈ పత్తి చేను అనేది అస్సలు ఎదగడం లేదనమాట. సో ఈ ప్రాబ్లం అనేది చాలామంది రైతు చేనులలో అయితే ఉంటుంది. సో దీని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఖచ్చితంగా చివరి వారైతే చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో. సో ఈ సమస్య ఇదే సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది. సో చూడండి, కింది ఆకులు ఇట్లా ఎర్రగా మారిపోతాయి, ఆ తర్వాత పైన ఆకులు కూడా ఎర్రగా మారి లేదంటే ఎల్లోయిష్గా మారిపోతాయి. సో ఇక్కడ తక్కువ ఉంది, కానీ ఇక్కడ చూడండి కింద చూసుకున్నట్లయితే మొత్తం ఎక్కువ బుర్జ బుర్జ అయిపోతుంది. దీన్ని ఇట్లా ఏమంటారంటే దీనికి గ్రీనిష్గా వచ్చేస్తాను, పైన పాకురు వచ్చేస్తుంది. అంటే వర్షాలు అధికంగా పడడం వల్ల ఇదైతే వస్తుంది సమస్య. సో ఇక్కడ తక్కువ ఉంది, కానీ ఇంకా మనం లోపల పోయే కొద్దీ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఈ సమస్య అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అయితే దీనికి ఎలా మనం గ్రోతింగ్ తెచ్చుకోవాలనేది ఈ వీడియోలో మీకైతే చెప్పడం జరుగుతుంది. చూడండి, చివరి వరకు అయితే చూడండి అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఇట్లయితే అవుతుంది. సో వర్షాలు పడేటప్పుడు మనం వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి, వాటర్ అయితే తీసేయాలి సాధారణంగా ఫస్ట్ చేసే పని అదనమాట. అయితే అది చేసిన తర్వాత దీనికైతే మీరు ఓన్లీ యూరియా, సో అంటే డిఏపి కానీ పది ఇరవై ఆరు కానీ ఏం కలపకుండా ఓన్లీ యూరియాలో మీరు హ్యూమిక్ యాసిడ్ అనేది కలుపుకోవాలన్నమాట. హ్యూమిక్ యాసిడ్ లిక్విడ్ ఫామ్లో ఉన్నా పర్లేదు, లేదంటే గ్రాన్యువల్స్ ఫామ్లో ఉన్నా పర్లేదు. హ్యూమిక్ యాసిడ్ ఎకరానికి ఒక లీటర్ నుంచి రెండు లీటర్లు కలుపుకోవాలన్నమాట. హ్యూమిక్ యాసిడ్ మామూలుగా కేజీ ఉంటే ఒక రెండు కేజీలు అయితే కలుపుకోండి. హ్యూమిక్ యాసిడ్ యూరియా రెండు మిక్స్ చేసి దీని యొక్క మొదళ్ళలో చల్లేయాలన్నమాట.
దీంతో పాటు అంటే ఏదైతే మనకు హ్యూమిక్ యాసిడ్, యూరియా, ఆ తర్వాత మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఎకరానికి ఇరవై ఐదు కేజీలు తీసుకుంటే ఇంకా ఎక్సలెంట్ మనకు రిజల్ట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఆకులు చూడండి మొత్తం ఎల్లోయిష్గా మారడం లేదంటే ఎర్రగా మారడము మీరు గమనించవచ్చు. దీనికి సరైన పరిష్కారం మనం చూసుకున్నట్లయితే యూరియా, హ్యూమిక్, ఆ తర్వాత మెగ్నీషియం సల్ఫేటు. సో ఇట్లా ఈ కాంబినేషన్ తీసుకుంటే మనకు అడుగున వేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ తర్వాత మనము
మొదళ్ళలో చల్లిన తర్వాత ఒక రెండు మూడు రోజులకు ఒక స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా మనం ఏంటంటే ఇదేంటంటే ఫస్ట్ అయితే ఇది వాటర్ లాక్ అయిన పొలం, అంటే వాటర్ వాటర్ లాక్ అయితే అంటే ఇది మొత్తం ఏంటంటే దీంట్లో వాటర్ లాక్ అయి ఉంటుంది కాబట్టి దీన్ని మనం గుంటుగా కూడా కొట్టలేము, చాలా ఎక్కువ మొత్తంలో బురుజు ఉంటుంది, గుంటుగా కొట్టరాదనమాట. సో కాబట్టి మీరైతే ఇందులో మీరు దీనికి ఫస్ట్ అడుగు మందు వేసిన తర్వాత, అడుగు మందు అంటే యూరియా హ్యూమిక్ రెండు కలిపేసేయాలి. సో పైన స్ప్రేలు ఏమేమి తీసుకోవాలంటే ఫస్ట్ అయితే ఇది ఏంటంటే ఈ ఈ మొక్కలు అనేటివి వాటర్ లాక్ అవ్వడం వల్ల మొత్తం స్ట్రెస్కు గురవుతాయి అనమాట. అంటే ఈ మొత్తం ఈ స్ట్రెస్లో వెళ్ళిపోతాయి కాబట్టి దీని వేరు వ్యవస్థ దెబ్బతింటుంది. ఆ తర్వాత దీని యొక్క ఎదుగుదల మం మందగిస్తుంది అనమాట. సో ఇలాంటి సమయంలో యూరియా హ్యూమిక్ వేసిన తర్వాత పైన స్ప్రేల మీరైతే ఒక కాంబినేషన్ చేస్తా చెప్తా, అదైతే మీరైతే కొట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇందులో మీరు ఈ థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అంటారు కదా, పదమూడు సున్నా నలభై ఐదు, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఎకరానికి ఒక కేజీ తీసుకోవాలి. అంటే మనం ఇరవై లీటర్ల పంపుకి వచ్చేసి వంద గ్రాములు వేయాలి అనమాట.
సో అది దాంతోపాటు మీకు సింజెంటా కంపెనీ ఇసాబియన్ అనేది ఉంటుంది అనమాట. సో ఇసాబియన్ ఏం చేస్తుందంటే ఏదైతే ఈ మొక్కలు స్ట్రెస్లు ఉంటాయి కదా, ఈ స్ట్రెస్ ఫ్రీ చేస్తాయి అనమాట. ఈ సింజెంటా ఇసా ఇసాబియన్ ఏంటంటే మనకు మొక్కలని స్ట్రెస్ ఫ్రీ చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇసాబియన్ కూడా మనకి ఏంటంటే ఒక ఇరవై లీటర్ల పంపుకు నలభై నుంచి యాభై ఎంఎల్ అయితే పోసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. సో దీంతో పాటు మనమైతే ఒక దోమ మందు అంటే పేస్ట్ అటాక్ కూడా దీనికైతే ఉంటుందన్నమాట. సో సాధారణంగా దీనికైతే కనబడడం లేదు, కానీ ఉంటుంది. అంటే ఉంటుంది కాబట్టి దాంట్లో మనము ఈ ఆల్ క్లియర్ అయితే కలుపుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అంటే ఈ మూడు కాంబినేషన్ కొడితే మీకు గ్రోత్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్ వస్తుంది. ఇది ఈ స్ట్రెస్ స్ట్రెస్ ఫ్రీ అయ్యి మనకు గ్రోత్ మంచిగా వచ్చి మనకు దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. లేదు అంటే ఖచ్చితంగా ఈ మొక్కలు అనేటివి మనకు నష్టాన్ని చేకూరుస్తాయి. చూడండి మీరు ఎదుగుదల అనేది ఈ పాటికి వేరే చే చేనులో చూసుకున్నట్లయితే మనకు మూడున్నర నాలుగు ఫీట్లు పెరిగినా ఇదైతే మాత్రం ఒక్క ఫీట్ కూడా పెరగలేదు ఇప్పటి వరకు. అంటే మనకు వాటర్ లాక్ అయ్యి ఈ భూమి ప్రాబ్లం వల్ల, భూమి ప్రాబ్లం అన్నమాట ఇది. ఎక్కువ వర్షాలు ఎక్కువ పడితే మాత్రం ఇది వాటర్ లాక్ అయ్యి పంట చేతికి రాదన్నమాట. సో అట్లా అవుతుంది కాబట్టి ఈ కాంబినేషన్ అయితే తీసుకోండి. ఫస్ట్ యూరియా హ్యూమిక్ కింద వేసేయండి. ఆ తర్వాత త్రీ ఫోర్ డేస్కి ఈ స్ప్రే తీసుకోండి. ఇందులో మీరు ఆల్ క్లియరు, ఆ తర్వాత థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, ఆ తర్వాత మీరైతే ఈ ఇసాబియన్, ఈ మూడు మనం స్ప్రే చేసినాం అనుకోండి, ఖచ్చితంగా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, హ్యూమిక్ అది అనేది మన దగ్గర మంచి హ్యూమిక్ యాసిడ్ అయితే ఉంది. సో అది లీటర్ కేవలం అంటే కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్కు లీటర్ అయితే హ్యూమిక్ యాసిడ్ మన దగ్గర ఉంది. అది మీరు కావాలనుకుంటే కాల్ చేసి తీసుకోండి. హ్యూమిక్ యాసిడ్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. ఇక ఆల్ క్లియర్ అయితే మీకు దాని యొక్క రిజల్ట్స్ అయితే తెలుసు, ఎంత మంచి గ్రోతింగ్ వస్తుంది, ఎంత మంచిగా పేను బంక దోమ పోతుంది, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటుంది. ఆల్ క్లియర్ కావాలనుకుంటే ఆల్ క్లియర్ తీసుకోండి. హ్యూమిక్ కూడా కావాలనుకుంటే మన దగ్గర హ్యూమిక్ యాసిడ్ కూడా ఉంది, కావాల్సిన వారు తీసుకోగలరు. సో ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకోటి ఏంటంటే ఈ వర్ష ఇది మంచిగా ఆరిన తర్వాత ఖచ్చితంగా దీన్ని గుంటు కొట్టుకోవాలి. చూడండి కలుపు అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి గుంటుకు అయితే ఖచ్చితంగా కొట్టుకోండి. Thank you.